వాయిస్ డిస్టర్బెన్స్ లేకుండా వస్తుంది.
గుడ్ ఈవినింగ్ అండి. 2024 సాధారణ ఎన్నికల్లో విధి నిర్వహణలో భాగంగా కావలి నియోజకవర్గానికి ఒక బిఎస్ఎఫ్ కంపెనీ దాదాపు 100 మంది మనకి ఈరోజు వస్తున్నారు. నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి డాక్టర్ కె తిరుమలేశ్వర రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మా సిబ్బంది కావలి 1 టౌన్, 2 టౌన్, తర్వాత కావలి రూరల్ వాళ్ళ సిఐలు, వాళ్ళ సిబ్బంది, వాళ్ళతో పాటు ఈరోజు వచ్చిన బిఎస్ఎఫ్ వాళ్ళతో పాటు టౌన్లో మార్చ్ పాస్ట్ నిర్వహించడం జరిగింది.
ఇస్తా ఉండు, డిస్టర్బెన్స్ లేకుండా వస్తుంది.
అందరికీ కూడా మా విజ్ఞప్తి ఏంటంటే ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాము. లా అండ్ ఆర్డర్కు ఏదైనా విఘాతం కలిగిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. ప్రజలకు కూడా మీ సాధారణ ఎన్నికల్లో మీ ఓట్లను మీరు వినియోగించుకోవాలి. అంతేగాని ఎలాంటి గొడవలకు తావివ్వద్దని చెప్పేసి మేము మరొకసారి పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాము.